హల్లెలూయా. దేవుని స్తోత్రం అండి. కూడి వచ్చిన మీ అందరికి వందనాలు. ప్రాముఖ్యంగా ఈ యొక్క కూడికని ఏర్పరిచిన మా డైరెక్టర్ గారు శ్రీరామ్ గారికి ప్రభుపేట వందనాలు. కూడి చేరిన సేవకులకి జాషువా గారికి, ప్రదోష్ గారికి, కొందరికి, ఇంకా ఉన్న వారందరికీ కూడా ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాను. ఇలాగా ఇలా కూడుకోవడం మనకు ఎంతో మేలు అనేది అన్నీ ఎప్పటి నుంచో ఇది ఇక కూడిక రెండు మూడు నెలల నుంచి పోస్ట్ పోన్ అవుతుంది. పెడదాం పెడదామంటాం, ఎవరో ఇంకో కూడి పెట్టుకోవడం ఇలాగా కొనసాగుతుంటుంది కదండి. కానీ అన్ని ఆలోచనలన్నీ కూడా వేరు వేరుగా ఉంటాయని మన అందరికీ తెలుసు. ప్రభు ఈ కూడికలన్నీ కూడా క్రమంగా ప్రతి నెల కూడా ఆగిపోకుండా ఈ కూడిక జరగాలని ప్రభుపేట నేను తెలియపరుస్తున్నాను. మనం చూసినట్లయితే ఒక మాట నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ఆ మాట చెప్పి నేను ముగిస్తాను. యిర్మీయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, పదిహేడో అధ్యాయము ఏడవ వచనం. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనం.
యెహోవాను నమ్ముకున్నవాడు
యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
ధన్యుడు. యెహోవా వానికి ఆశ్రయముగా ఆశ్రయముగా
నేను ఇప్పుడు చెప్పే మాటలో అందరి గురించి చెప్పాలో లేకపోతే శ్రీరామన్న గురించి చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదు. కానీ చదివిన వాక్యం బట్టి చూస్తే యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు కదండి. మనము ఈ మార్గంలోనికి, ఈ సత్య మార్గంలోనికి రాకమునుపు చాలా చాలా రకరకాల ఆలోచనలు, రకరకాల తలంపులతో, రకరకాల అలవాట్లతో మనం జీవించవచ్చు. కానీ నిజమైన దేవుడు, సత్యవంతుడు, పునరుద్ధారుడైన దేవుడు, లోకరక్షకుడైన దేవాతి దేవుని వైపు మనం చూసిన తర్వాత, ఆయన మార్గాన్ని తెలుసుకున్న తర్వాత, ఆయనలో ఉన్న గొప్పతనాన్ని మనం ఎరిగి, ఆయనలో ఉన్న సత్యాన్ని మనం ఎరిగి ఆయన అనుసరించినప్పటి నుండి కూడా మనము జీవితాలు మార్చబడ్డాయి కదా. ఇక్కడ ఉన్న వారందరూ కూడా మొదటి నుంచి పుష్ దేవుడి అమ్మగారి పుణ్యమంట ఈ గృహాలందరూ కూడా, ఈ గృహస్థులు ఇక్కడ కూడి చేరి మీరు అందరూ ఈ గృహాన్ని బట్టి మార్చబడ్డారు. అయితే ఇక్కడ చెప్తున్నాడు, యెహోవాను నమ్ముకునేవాడు స్త్రీ అయినా పురుషుడైనా ధన్యుడంట. ఈ ధన్యత్వం మనకి ఈ లోకంలో రాకపోవచ్చు. అంటే ధన్యత్వం అంటే ఏమనుకుంటాం? కొన్ని ఆస్తి సంపాదించుకుని బంగారు నగలు, కొన్ని కొన్ని తులాలు బంగారు నగలు సంపాదించుకుని, ఆస్తిని సంపాదించుకుని కార్లు బంగ్లాలు కట్టుకుంటే అది ధన్యత్వం అనుకుంటారు చాలామంది, అంతే కదా. అదే ఆశీర్వాదం అనుకుంటారు కదండి. ధనం ఉండడం ఆశీర్వాదం అని చాలామంది నమ్ముతూ ఉంటారు, అంతే కదా. కానీ మన నిజమైన దేవుని నమ్ముకున్న మన క్రైస్తవులుగా జీవిస్తున్న మనం నిజమైన ధనం అంటూ ఉందంటే దేవుడు నీలో పనిచేయాలి.
దేవుని వాక్యానుసారంగా మనం నడుచుకోవాలి. నేను ఎప్పుడు ఇక్కడికి వచ్చినా అన్నయ్యతో ఒకసేపు మాట్లాడతాను. ఎప్పుడు అంటాడు, బైబిల్ ఎక్కువ చదవరా, బైబిల్ ఎక్కువ చదవరా అంటాడు. కానీ మరి తిరగడం ఎక్కువ అయిపోతుంది, చదవడం తక్కువ అయిపోతుంది. కానీ దేవుని వాక్యాన్ని ఎరిగిన మనం దేవుని అనుసరించి దేవుని మార్గం నడుచుకుంటే అది ధన్యత్వం అని మనం నమ్మాలి. ఇక్కడ మనకి ఆస్తులు అంతస్తులు రాకపోవచ్చు, ఉండకపోవచ్చు, కానీ మనం నిజముగా దేవుని యొక్క వాక్యానుసారం నడుచుకున్న తర్వాత ప్రభులో నిద్రిస్తే, ఎవరండి ప్రభులో నిద్రిస్తే మనకి అసలైన ధన్యత్వం పరలోక రాజ్యంలో దేవుడిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడంట. మనందరం కూడా ధన్యులమని నమ్మాలి కదండి. అయితే యెహోవా వానికి ఆశ్రయముగా ఉంటాడు. యెహోవా అంట వానికి ఆశ్రయంగా ఉంటాడు. ఆశ్రయం అంటే ఏమనుకుంటాం? ఒక ఇల్లు, ఒక డేరో, ఒక పాకో, అది నివాసానికి యోగ్యమైనది. ఎండ నుండి వాన నుండి అది మనకి రక్షిస్తాడు. ఈ ఎండ వాన నుండి ఈ గృహాలు ఎలాగైతే మనం రక్షిస్తాయో, దేవుణ్ణి నువ్వు ఆశ్రయంగా చేసుకుంటే, దేవుని కనుక నువ్వు నమ్ముకుంటే నీకు వచ్చే కష్టాల నుండి, వ్యాధి బాధల నుండి దేవుడు తప్పక తొలగిస్తాడు. అవి మామూలుగా మానవాళిగా సహజంగా అందరికి వస్తాయి. ఆ వాటి గురించి మనం దేవుడిని నమ్ముకోవడం కాదు, కానీ మన ఆత్మ నరకానికి వెళ్ళిపోకుండా, అర్థమవుతుందండి, మన ఆత్మ దేవుడు పెట్టిన ఆత్మ నరకానికి వెళ్ళిపోకుండా దేవుడు నీకు కంచె అనేది ఆయన వేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు ఎలాగైతే వాక్యాన్ని విని అంగీకరిస్తావో, అంగీకరించడమే కాకుండా ఎలాగైతే దాని ప్రకారంగా నడుచుకుంటావో దాన్ని బట్టి దేవుడు నీకు ఆశ్రయముగా ఉంటాడు. కాబట్టి ప్రభు చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ మనతో మాట్లాడుతున్నాడు, మనందరము ధన్యులము. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మన భర్త కానీ, మన భార్య కానీ, అన్నదమ్ములు కానీ, మన తోడు కానీ, నీడగా రాకపోవచ్చు ఎక్కడికైనా, కానీ దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క కావలి మనల్ని ఎప్పుడు విడిచి వెళ్ళిపోదు. అది మాత్రం వాస్తవం. కాబట్టి మన సత్య మార్గంలో ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే అంత్యకాలంలో ఉన్నాం. ఏ సమయాన్ని ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఎక్కడ చూసినా భయంకరమైన వార్తలు. చాలామంది అంటున్నారు మూడో ప్రపంచ యుద్ధం వచ్చేస్తుందేమో అన్నట్టుగా భయపడుతున్నారు. మనం టీవీ చూడడం, వార్తలు అసలే చూడం, చూస్తామా? మనకు కావాల్సినవన్నీ వేరే వేరే చూస్తాం. కానీ ఈ టీవీలు, న్యూస్ పేపర్ చదివే వాళ్ళు అందరూ భయపడుతున్నారు. ఈ ఇజ్రాయేలు ఇరాను యుద్ధం వల్ల యుద్ధం అవుతుందని దాని గురించి భయపడుతున్నారు. కాబట్టి మనం చాలా అలర్ట్గా ఉండాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. సిద్ధపాటు కలిగి దేవుని వాక్యానుసారం నడుచుకుంటే అది మనల్ని ఎంతైనా నడిపిస్తుంది, సత్యమైన మార్గంలో నడిపిస్తుంది. కాబట్టి మనందరం ఎత్తబడే గుంపులో ఉండాలని మనందరి ఆశ, అంతే కదండి. ఎవరు ఇడిచిపోరు కదా, నేను ఉండిపోతాను దేవుడు అంటే ఎవరైనా మన జీవితం ఎలా ఉన్నా నేను ఎత్తబడాలి అనే ఆశ అందరికీ ఉంటుంది. కాబట్టి మనం దేవుణ్ణి నమ్ముకున్నాం, మన ధన్యులం, మనకు దేవుడే ఆశ్రయంగా ఉండాలని మనం కోరుకుందాం. ఆయన ఆశ్రయంగా ఉండేటట్టుగా మనం ప్రవర్తిద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.